Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to numerology కనుక మనం చూసుకుంటే జనరల్గా లెటర్ ఏ, సో దాని పక్కన ఏ లెటర్ ఉంటే బాగుంటుంది అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాటలో అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
లెటర్ ఏ వాళ్ళకి ఫిబ్రవరి 2025లో ఎలా ఉండబోతుంది? సో లెటర్ ఏకి సంఖ్యాబలం 1. ఒకటంటే సూర్య భగవానుడ దీవెనలు. సో సూర్యుడు దీవెనల వల్ల లెటర్ ఏ వాళ్ళకి leadership qualities, creative mind set and they all always want to work hard. వీళ్ళు ఒక స్టేజ్ వచ్చాక కిందకు పడిపోకూడదని ఇంకా కష్టపడతారు, పైకి వచ్చే కొందికి ఇంకా కష్టపడతారు. వయసు పెరిగినా కూడా కష్టంలో మాత్రం మార్పు ఉండదు. హార్డ్ వర్కింగ్ కెపాసిటీ లెటర్ ఏకు ఉంది. అందుకే Apple, A for Ambani group, Adani group, Asian Paints, చాలా పెద్ద పెద్ద కంపెనీస్ ఏ లెటర్తో ఉన్నవన్నీ. ఆశీర్వాద్ నాన్నగారు 2003లో AA AA ఇచ్చాక సేల్స్ విపరీతంగా పెరిగిపోయాయి. AASHIRVAAD 25 నంబర్లో పెట్టాం. 25 అంటే ప్రపంచ ప్రఖ్యాతి. ఏలో ఉండి 25 ఉంటే తిరిగే లేదు. యాపిల్ ఏ లెటర్తో ఉండి 25. సో 25 అంటే 7 సముద్రాలు దాటాలి, పేరు, డబ్బు, కీర్తి. సో లెటర్ ఏ అనేది ఓంకారంతో సమానం. జనవరిలో అద్భుతంగా ఉంది 2025లో ఏ వాళ్ళకి. బట్ ఫిబ్రవరిలో, ఫిబ్రవరి అంటే రెండో నెల, ఏ అంటే ఒకటో నంబర్, 1 సూర్యుడు, 2 చంద్రుడు. సో ఫిబ్రవరిలో లెటర్ ఏ వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు చేయకూడదు. ఇంపార్టెంట్ అగ్రిమెంట్స్, ఎవరికైనా డబ్బులు ఇచ్చేది చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలలో కొంచెం రివర్సల్ ఉంటాయి, పనుల్లో బ్రేక్స్ ఉంటాయి, స్పీడ్ కొంచెం తగ్గుతుంది, రావాల్సిన ఆదాయం తగ్గుతుంది. దూర ప్రయాణాలు చేయకుండా ఉంటే మంచిది. అంటే chance of getting into accidents also is very high for A. So getting into disputes, court cases, disturbances ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఫిబ్రవరిలో లెటర్ ఏ వాళ్ళు జాగ్రత్త. సో లెటర్ ఏతో పేరుండి రెండో లెటర్ ఏదైతే ఉంటే బాగుంటుంది, ఏ లెటర్ లేకపోతే బాగుంటుంది. ఏ పక్కన ఎఫ్ ఉండకపోతే మంచిది. ఏ పక్కన ఎఫ్ అంటే లైక్ అఫ్రీన్, అఫ్జల్, అఫ్రోజా. ఏ పక్కన ఎఫ్ ఉంటే కష్టాలు ఎక్కువ ఉంటాయి. ఈ లెటర్ ఏ పక్కన ఏ ఉంటే చాలా అదృష్టం. లైక్ అమీర్ ఖాన్ నాన్నగారు ఏఏఎంఐఆర్ ఇచ్చారు, ఏఏ డబుల్ ఏ. సో డబుల్ ఏతో పేరున్న వాళ్ళకి డబుల్ సక్. అందుకే ఆధార్లో double A, double A DH double AR. So double A పెడితే అదృష్టం చాలా. AA is equal to super success.
సో మీ పేరులో ఏ పక్కన ఏముందంటే మీకు తిరుగులేదు. ఏతో స్టార్ట్ అయ్యి ఏతో ఎండ్ అయ్యే పేర్లు కూడా మంచిగా ఉంటుంది 2025లో. సో ఏ పక్కన ఎం ఉన్నా బాగుంటుంది, ఏ పక్కన ఎన్ ఉన్నా బాగుంటుంది. ఏ పక్కన బి ఉంటే కష్టాలండి. ఏ అంటే 1, బి అంటే 2. ఏ పక్కన బి వాళ్ళకి 2025లో కష్టాలు. లైక్ అభి, అభిరామ్, అభినవ్, అభిషేక్, అద్వైత్, ఆదిత్య, అభిషేక్, అభినవ్, అభిరామ్, అభిలాష్, అభిజ్ఞ, అభి, అబ్దుల్. ఈ పేర్లన్నీ, ఇలాంటి పేర్లన్నిటికి కూడా ఈ 2025లో కష్టాలు ఎక్కువ ఉంటాయి. ఏ పక్కన బి వస్తే ఒకటి పక్కన 2, ఈ 2కి ఈ 2025 9కి పడదు. సో ఏ పక్కన బికి కష్టాలు, ఏ పక్కన డి ఉంటే బాగుంటుంది, ఏ పక్కన ఐకి బాగుంటుంది, ఏ పక్కన జేకి బాగుంటుంది, ఏ పక్కన కే బాగుంటుంది. లైక్ ఆకాష్, అఖిల్, అఖిల, అక్షయ వీళ్ళకి బాగుండదు. ఏ పక్కన ఎం లైక్ అమృత, అమూల్య వాళ్ళకి బాగుంటుంది. ఏ పక్కన పి ఉంటే లైఫ్లో ups and downs like Aparna. ఏ పక్కన ఆర్ ఉంటే బాగుంటుంది. ఏ పక్కన ఎస్ బాగుంటుంది లైక్ ఆశ. ఏ పక్కన టి బాగుంటుంది లైక్ అథర్వ. ఏ పక్కన వి ఉంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి లైక్ అవినాష్. ఇది ఏ అంటే 1, వి అంటే 6, 1కి 6కి పడదు. సో 1 6 ఎఫెక్ట్ వల్ల it create health problems. And A పక్కన వై ఉన్న problems like Ayan, Ayesha, Ayan, Ayansh, Ayesha. So we have seen lot of Ayeshas getting killed recently. So ఏ పక్కన వై ఉంటే 2025లో ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. సో లెటర్ ఏ ఉన్న వాళ్ళు 6 అక్షరాల్లో పేరు పెట్టుకోకపోతే మంచిది, 8 అక్షరాల్లో పేరు పెట్టుకోకపోతే మంచిది. 6 and 8 are enemies for letter A. Black colour and green colour are enemies for letter A. Ruby వేసుకోవాలి, మోర్ దెన్ 3 క్యారెట్స్. మనము తిరుపతి అండ్ కాళహస్తి మధ్యలో అంజిమేట అనే విలేజ్లో ఈ స్టోన్స్ 108 డేస్ పూజలో పెట్టి మన క్లయింట్స్కి ఇవ్వడం జరుగుతుంది. సో పూజలో ఉన్న స్టోన్స్ మాత్రమే వేసుకోండి. డైరెక్ట్గా షాపులో తీసుకున్నప్పుడు షాపులో వాళ్ళు ఇస్తారు, సేల్స్ గర్ల్ ఇస్తుంది. సో ఆ అమ్మాయి ఒకవేళ డిప్రెషన్లో ఉంటే మీకు డిప్రెషన్ వచ్చినట్టు, వాళ్ళు ఏం థింకింగ్లో ఉంటే మీకు అది. So we should not take it from the shop people. So stones ఏమంటే 108 డేస్ ఎవరు ముట్టుకోకుండా పూజలో పెట్టినవి, వాటికి శక్తి ఉంటుంది, ఎవరు తాకినా నెగిటివ్ తీసుకోదు. 108 రోజుల పూజలు ఉన్న స్టోన్స్ వేసుకోవడం వల్ల మనకి ఎలాంటి నెగిటివ్ రాదు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో లెటర్ ఏ వాళ్ళ పేరు 6 లెటర్స్లో 8 లెటర్స్లో ఉండకూడదు. ఏతో స్టార్ట్ అయ్యి ఏతో ఎండ్ అయితే అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పిన లెటర్స్ లేకుండా పక్కన జాగ్రత్త పడండి. నేను చెప్పిన లెటర్స్ ఉండేలాగా చూసుకోండి. ఏతో ఉన్న పేరులో ఎక్కువ బ్యాడ్ నేమ్స్లో అనిల్, అనిల్లో 18 నంబర్, ఫ్యామిలీ ప్రాబ్లం నంబర్. ఏతో అనిత, అనితలో 45 అంత హెల్త్ పూర్తిగా పాడైపోతుంది. అనితలో 1 6 ఎఫెక్ట్. అండ్ అఖిల, అఖిలాలో 13వ నంబర్ ఎఫెక్ట్. అరవింద్, అరవింద్లో 33వ నంబర్ డిఫెక్ట్. అంటే ఇతరులకు మేలు చేస్తారు. సెల్ఫ్ సాక్రిఫైస్ నంబర్, మనకు మన ఫ్యామిలీ కన్నా ఇతరులకు మేలు చేసే నంబర్ 33. అది ఈ కలికాలంలో కరెక్ట్ కాదు. అవినాష్లో 16 నంబర్ ఉంది. మామూలుగా అందరూ యాష్ అంటే యాష్ అయిపోతారు. అవినాష్లో 16 వల్ల యాష్ అవుతున్నారు కానీ అక్కడ యాష్ వచ్చిందని కాదు. అభిరామ్లో 16వ నంబర్ డిఫెక్ట్. అభినవ్లో 18 నంబర్. అభిషేక్లో 6 3. 6 3 అంటే దేవతలు రాక్షసులు కలిసి ఉన్నాయి. కలిసి ఉంటే ధ్వంసం అవుతుంది. Health, wealth and relation. And చాలా మంది కామన్గా అభి అభి అని పిలుస్తుంటారు, అభిలాష్ కానీ అభిరామ్ అని. అభిలో 4 లెటర్స్, 4 అంటే రాహు చీకట్లోకి వెళ్ళడం. అండ్ అభిలో రివర్స్ నంబర్ 12 ఉంది. ఏది కోరుకున్నా ఉల్టా కావడం. కాపురం బాగుండాలి, బాగుండదు. ఆరోగ్యం బాగుండాలి, బాగుండదు. ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతత ఉండదు. సో మనము తీసుకునే ఏ బాగున్నా ఏలో బాలేని పేర్లు చాలా ఉంటాయి. లైక్ అఖిల్, అఖిల్లో 12 reverse number and 13 death number ఉంది. ఆకాష్లో 12 నంబర్ ఉంది. And there are lot of good names with A also. అవి మనం సెలెక్ట్ చేసుకొని జాగ్రత్తగా మన పిల్లలకు పెట్టుకొని వాడుకోవడం వల్ల పిల్లల లైఫ్ సక్సెస్ అవుతుంది. అండ్ మంచి పేర్లు పెట్టినా చాలామంది ముద్దు పేర్లు వాడుతున్నారు. ఈ ముద్దు పేర్ల వల్ల నెగిటివ్ ఎక్కువ అవుతుంది. So name selection important. సిగ్నేచర్లో ఆ పేరు మొత్తం ఉండాలి. కొన్ని ఇనిషియల్స్ పెట్టి సంతకం గీసేస్తున్నారు. లైఫ్ కూడా చాలా మిజరబుల్గా ఉంటుంది. లెటర్ రాసి రౌండ్ చేస్తున్నారు, బందీ అయిపోతారు. సంతకం కిందకు చేస్తున్నారు, అప్పుల్లోకి వెళ్ళిపోతారు. సో సంతకం పెట్టే విధానం ఉంటుంది. సో నేరుగా వచ్చే వాళ్ళకి ఇవన్నీ చూసి సంతకం ఎలా చేయాలి, ఏ ఏ లెటర్స్ ఉండాలి, ఇనిషియల్ ఉండాలా, అవాయిడ్ చేయాలా, ఈ జాగ్రత్తలను తీసుకుంటాం కాబట్టి. సో లెటర్ ఏతో ఉన్న వాళ్ళు ఈ 2025లో నన్ను సంప్రదిస్తే మీ పేరులో ఏ ఏ లెటర్స్ ఉండాలి, ఏది అవాయిడ్ చేయాలి, సంతకం ఎలా చేయాలి, lucky number, cell phone number ఎలా ఉండాలి, లక్కీ కలర్, లక్కీ స్టోన్స్, ఇవన్నీ చెప్పి మీ లైఫ్ సక్సెస్లో వెళ్ళేలాగా గైడ్ చేస్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని, నేను ప్రతిరోజు మణికొండలో మార్నింగ్ 10 to evening 7 అందుబాటులో ఉంటాను. ఫేస్ టు ఫేస్ అపాయింట్మెంట్ ఉంటుంది. నేరుగా రాలేని వాళ్ళు ఫోన్ అపాయింట్మెంట్ తీసుకోండి. God bless you all. So మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ 91, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9121685513, 9121685513. సెకండ్, 9133789199, 9133789199, 8688 8688 0688 88, 8688 0688 88, 8688157777, 8688157777. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, 10 నంబర్లు ఉంటే 10 నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు 100% మంచి సక్సెస్ని ఇస్తుంది. మోర్ దెన్ 41 lakhs successful clients ఉన్నారు. నేను 2003లో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. 2004 పీరియడ్లో తమన్నా TAMANNAAH, Aamir Khan AAMIRKHN, Ishq cinema ముందు నితిన్కి, 10వ క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, 10వ క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో 2వ క్లాస్లో 3వ క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి. సో అట్లీ డైరెక్టర్ ATLI ఉంటే ATLEE మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి 2006లో 18 ఏళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను 5 ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు 18 క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు 50 ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు మోర్ దెన్ 150 మెంబర్స్. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి.
The best కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor Kiran Nehru, MBBS.
So చూశారు కదండి వీడియో. సో న్యూమరాలజీలో సో ఆల్ ఓవర్ ఇండియాలోనే నెహ్రూ గారు దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట ఇక్కడికి. దాని తర్వాత ఆయన వారసత్వం కిరణ్ నెహ్రూ గారు, ఆయన కుమారుడు కిరణ్ నెహ్రూ గారు దీన్ని కంటిన్యూ చేయడం జరిగింది. సో ఇవాళ ఇండియాలో న్యూమరాలజీ ప్రకారం నేమ్ కరెక్షన్స్ ఏది ఉన్నా సరే క్లియర్ చేసుకొని చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయం దగ్గర నుంచి కార్పొరేట్ బిజినెస్ లోగోస్ కానివ్వండి, లేదంటే వాటికి సంబంధించినటువంటి నెంబర్స్ కానివ్వండి, ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేది వాళ్ళు మాత్రమే ఇస్తూ ఉంటారు. మీరు గనక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి దగ్గరికి ఎవ్రీ సండే పర్సనల్ అపాయింట్మెంట్, అది కూడా 1-to-1 appointment తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది, దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి ఎన్రోల్ చేసుకోవచ్చు. జనరల్ ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. బట్ ఎవ్రీ సండే మాత్రం మీరు ఫిజికల్ అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించవచ్చు, కాల్ చేయొచ్చు. అయితే ఇందులో కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. కాంటాక్ట్ నెంబర్స్ కూడా 3 నెంబర్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటిది 9133789199. సో అదొక కాంటాక్ట్ నెంబర్ అయితే, సెకండ్ది 9966000317, అదొక contact number. And third contact number 8688068888. So ఈ 3 కాంటాక్ట్ నెంబర్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. ఫిజికల్ మీటింగ్ కావాలి అనుకున్నా కూడా డైరెక్ట్గా, అండ్ దాంతోపాటు ఆన్లైన్లో కావాలనుకున్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ సంప్రదించండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.